విరిగిన ఎముకలను అతి సులువుగా అతికించే గోధుమ లేహ్యాన్ని తయారు చేసి చూపిస్తాను. నేను చెప్పిన విధంగా తయారు చేసుకుని రోజులో 2 పూటలు తీసుకున్నారంటే ఈ విరిగినటువంటి ఎముకలు అతి సులువుగా మరియు ఎంతో తొందరగా అతుక్కోవడం జరుగుతుంది. దీనికి గాను మీకు కావాల్సిన పదార్థాలు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇవి గోధుమలు. మనం ఏదైతే గోధుమలను పట్టించి రొట్టెలు చేసుకొని తింటామో గోధుమ రొట్టెలు, అవే ఈ గోధుమలు. ఈ గోధుమలను మీరు ఒక పిడికెడు తీసుకోండి. పిడికెడు తీసుకొని ఒక ఇనుప కంచుట్లో వేసి బాగా మార్చండి. నల్లగా అయ్యేంత వరకు బాగా మార్చండి. సో ఇలా బాగా నల్లగా అయ్యేంత వరకు కాల్చాక చూస్తున్నారు కదా, చల్లారిన తర్వాత మీరు మిక్సీ జార్లో వేసి మంచి ఫైన్ పౌడర్గా దీన్ని చేసి పెట్టుకోండి. ఏదన్నా గాజు సీసాలో పోసి భద్రంగా పెట్టుకోండి. ఇక ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ పౌడర్ను మీరు రోజు ప్రొద్దున ఒక 1 టీ స్పూన్ మోతాదు అంటే ఒక 5 గ్రాముల వరకు, మరియు నైటు లేదంటే సాయంత్రం టైంలో ఒక 1 టీ స్పూన్ మోతాదు ఒక గిన్నెలోకి తీసుకొని అందులో ఒక 1 టీ స్పూన్ మోతాదు అంటే ఒక 5 గ్రాముల వరకు మంచి పట్టు తేనెను కూడా చేర్చి బాగా కలిపి లేహ్యంగా తయారు చేసుకొని ఇలా రోజులో 2 పూటలు తిన్నారంటే విరిగినటువంటి ఎముకలు ఎంతో సులువుగా ఎంతో తొందరగా అతుక్కోవడం జరుగుతుంది.